యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు సంఘం ఎందుకు ఇలా ఉండిపోయింది? నిన్న నాతో పాటు కొన్ని డిస్కషన్ జరిగాయి. ఏమనంటే, పరలోక రాజ్యమా దేవుని రాజ్యమా అంటే ఏంటి? చాలా వరకు ఇది విశ్వాసులు కూడా తెలియదేమో అని నేను అనుకుంటున్నాను. పరలోక రాజ్యము, దేవుని రాజ్యం. ప్రభు భూమి మీద సువార్త ప్రకటించారు, మారు మనసు పొందమన్నారు. ఇగో పరలోక రాజ్యము సమీపించున్నది కాబట్టి మారు మనసు పొందండి. బాప్తిస్మిచ్చి యోహాను సువార్త ప్రకటించాడు, సర్ప సంతానమా రాబోతున్నటువంటి ఉగ్రత నుండి తప్పించేవారెవరు, మారు మనసుకు తగిన ఫలము ఫలించండి అని. అయినప్పటికీ చాలా వరకు ఈ విషయాల్లో ముందుకు ఎవరు రావట్లేదు. ఎప్పటికప్పుడు ఏవో మాటలు చెప్పుకొని నాలుగు మాటలు ఆ మాటలు చెప్పుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ దేవుని నామాన్ని స్పష్టంగా చెప్పడానికి ఎవరు కూడా ముందుకి రావట్లే. తమ యొక్క రాజ్యాన్ని, తమ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికే ఉన్నారు కానీ దేవుని ఉద్దేశాన్ని చెప్పడానికి ఇష్టపడట్లేదు. దేవుని రాజ్యము మీ మధ్యలోనికి వచ్చి ఉన్నదని ప్రభువారు కూడా చెప్పారు. ఎలాగొచ్చింది? సువార్త ప్రకటించబడటం, అలాగే స్వస్థతలు జరగటం, అనేకులు విడుదల పొందటం, బాప్తిసాలు తీసుకొని వారి యొక్క చెడుతనాన్ని విడిచిపెట్టేసి పరిశుద్ధంగా నమ్మకంగా జీవించటం, దీన్ని కదా అనేది దేవుని రాజ్యం అంటారు. దేవుని రాజ్యము కొరకు, దేవుని కొరకు జీవించడం. ఇలాగా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి కానీ దేవుని ఉద్దేశాలను పాడు చేసేవారిగా ఈరోజు సంఘం పాడైపోయింది. అలా ఉండకుండా దేవుని కొరకు ఆయన నీతి న్యాయాలను జరిగించేవారిగా ఉండాలి. దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నదని చెప్పబడింది. దేవుని రాజ్యం కట్టబడుతుంది భూమి మీద. అంటే నశించిపోతున్న వారందరినీ సంరక్షించి వారికి ప్రేమను, దేవుని మార్గాన్ని, ఆయన ఏమై ఉన్నాడో చెప్పి వారు ఉన్నటువంటి చెడు మార్గం నుండి తొలగింపచేసి సన్మార్గంలో నడిపించడమే దేవుని రాజ్యం. ఇక్కడ దేవుని రాజ్యం కడుతూ ఉన్న భూమి మీద అనేక సేవకులు, అనేక విశ్వాసులు దేవుని గురించి పరితపించి నశించిపోతున్న వారిని రక్షిస్తూ ఉన్నారు. కొంతమంది తమ గురిని విడిచిపెట్టేసి తమ సొంత ఉద్దేశాలను నెరవేర్చుకునే వారు కూడా ఉన్నారు. ఆ విధంగా ఉన్న వారికి దేవుడే తీర్పు తీరుస్తాడు. కానీ నేనైతే ఏది మాట్లాడాలని అనుకోవట్లేదు. అలాగే భూమి మీద దేవుని రాజ్యము మనం కడుతున్నాం. ఈ రాజ్యంలోనికి నశించిపోతున్న వారందరినీ సమకూరుస్తూ ఉండేటువంటి పనిలో మనల్ని ప్రభు ఎన్నుకున్నాడు. ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని నామాన్ని ప్రకటించే వారిగా మనం మారిపోవాలి. దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా మనం ఉన్నప్పుడు చాలా అద్భుతాలైనటువంటి క్రియలను మనం జరిగించగలుగుతాం. ఆయన కొరకు బ్రతకగలుగుదాం. కాబట్టి భూమి మీద దేవుని రాజ్యం కట్టాలి. పరలోక రాజ్యం అంటే ప్రభువారు తీసుకొచ్చేటువంటిది. ఆయనతో కూడా అక్కడ ఆయనే వెలుగై ఉంటాడు, ఆయనే మహిమ, ఆయనే ప్రకాశిస్తుంది. నశి అందరినీ నశించిపోయి రక్షించబడిన వారందరినీ కూడా ఆయన తనతో కూడా చేర్చుకొని తన కొరకు ఎదురు చూసిన వారందరి కోసం ఏర్పాటు చేసేటువంటిదే ఆ పరలోక రాజ్యము. కాబట్టి ఖచ్చితంగా వ్యత్యాసం తెలుసుకోవాలి దేవుని రాజ్యానికి పరలోక రాజ్యానికి. భూమి మీద అనేక సార్లు సువార్తలు చెప్పబడ్డాయి పరలోక రాజ్యము దేవుని రాజ్యం అని. కాబట్టి దేవుని రాజ్యము పరలోక రాజ్యాన్ని మనం తెలుసుకొని దేవుని కొరకు జీవించాలి. ఈ యొక్క తారతమ్య భేదము మనం గుర్తించాలి ప్రతి ఒక్కరూ. ఇది దేవుని రాజ్యాన్ని కడుతున్నాం, పరలోక రాజ్యంలోనికి మనం అందరం వెళ్తాం. కట్టబడి నశించిపోయి రక్షించబడిన వారందరూ కూడా ఏమవుతారు? పరలోక రాజ్యంలోనికి తీసుకొని వెళ్తారు. ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఆ పరలోక రాజ్యాన్ని మనం అందరం కూడా స్వతంత్రించుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలని.